హలో ఎవ్రీవన్, మా చెట్టుకి పండిన సపోటా కాయ చాలా బాగుంటాయి స్వీట్గా. లావుగా అయిన కాయలన్నీ కోస్తుంటే ఒక నాలుగైదు కాయలు చెట్టుకే పండినవి దొరికినాయి, చాలా బాగున్నాయి. ఎందుకు కోసేస్తున్నామంటే ఉడతలు అస్సలు ఉంచట్లేదు, కొరికేసి రాలిపేస్తున్నాయి. అందుకని మాగేద్దాం ఇంట్లో అని చెప్పి కొన్ని లావుగా ఉన్న కాయలన్నీ కోస్తున్నాము. మాగేయడం కోసం అట్టపెట్టెని ఇట్లా రెడీ చేసాము. నాలుగు వైపులా ఇట్లా బొక్కలు పెట్టేసి లోపలేమో మనకి అయిపోయిన నోట్బుక్స్ ఉంటాయి కదా, నోట్బుక్స్ లోపల పేపర్స్ని సన్నగా ఇట్లా కట్ చేసి ఇట్లా పెట్టాము. ఏ కాయలైనా మనం మాగేసుకోవడానికి ఇట్లా యూస్ చేసుకోవచ్చు, బాగుంటాయి. అండ్ పాత బుక్స్ని రీయూస్ చేసుకోవడానికి ఇది ఒక టిప్ అనమాట. ఈ సపోటా కాయల్ని కోసిన రోజు కాకుండా నెక్స్ట్ డే మార్నింగ్ పెట్టాము. ఎందుకంటే సొన కారిద్ది కదా, సొన కారేటప్పుడే పెడితే కొంచెం ఒక్కొక్కసారి డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాయలు. అందుకని సొనంతా కారిపోయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ బాక్స్లో పెట్టేసాము అన్నిటిని. ఇంక ఇలా అన్నీ పెట్టేసి పైన కూడా కొన్ని పేపర్స్ వేసేసి బాక్స్ మూసేసి పక్కన పెట్టాము. పండిన తర్వాత మళ్ళీ ఇంకొక వీడియోలో చూపిస్తాను ఎన్ని డేస్కి పండినాయి అదంతా.